హలో అందరికీ, నేనైతే లూప్ టర్నర్ తోటి హ్యాంగింగ్స్ అయితే రెడీ చేస్తున్నాను. దీని గురించి అయితే చాలా వీడియోస్ అయితే వచ్చాయి ఇంతకుముందు. ఇదిగోండి, ఇలా అయితే తీసుకోవాలి. దీనికి లాక్ ఉంటుంది. ఈ లాక్ని ఇట్లా క్లోజ్ చేస్తే మనకు క్లాత్ అనేది పట్టుకొని లాగ్ లాగొచ్చు అనమాట బయటికి. ఇది ఇంతకుముందు నేను వీడియో చేశాను కానీ చాలా రోజులు అవుతుందని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ చేస్తున్నాను. దీనివల్ల నాకైతే చాలా యూజ్ ఉంది. ఇంతకుముందు చీపురు పుల్లలు, పొరక పుల్లలు అవి యూజ్ చేసి సూది దారము వాటితో తీసేదాన్ని. చూడండి ఎంత సన్నగా వచ్చిందో. దీనికైతే కాస్ట్ వచ్చేసి నూట అరవై రూపాయలు ఏమో పడింది అప్పుడు. అసలు ఇంత చిన్న పీస్కి అంత రేటా అనుకున్నా కానీ బయట అయితే దొరకట్లేదు. చాలా షాపులలో అడిగాను కానీ అసలు ఏ షాప్లో కూడా దొరకలేదు. నాకు మీషోలో కనపడింది. ఇంకా ఎక్కువ కాస్ట్ అయినా పర్లేదు అని చెప్పి తీసుకున్నాను. కాంబోలో ఉన్నాయి. దీంతో పాటు థ్రెడ్ కట్టరు, ఇంకా సూది, సూది నుంచి దారం లాగేది, ఇంకా సూ.